ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
పవిత్రమైన రంజాన్ మాసంలో తెనాలి నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పలు సేవా కార్యక్రమాల్లో ఇఫ్తార్ విందుల్లో పాల్గొన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. మారిసిపేటలో అబూబకర్ మసీదు వద్ద జనసేన పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్ షేక్ జాకీర్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు. జాకీర్ హుస్సేన్ స్వగృహం వద్ద ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. తొలుత జాకీర్ హుస్సేన్ కుటుంబ సభ్యులతో పాటు అక్కడికి వచ్చిన జనసేన కార్యకర్తలను, నాయకులను ఆప్యాయంగా పలకరించి కొందరిని ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత ఇఫ్తార్ విందుకు హాజరైన పలువురికి మంత్రి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఆ తర్వాత ఇఫ్తార్ విందుకు హాజరైన ముస్లిం సోదరులకు మంత్రి మనోహర్ స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా తమను ఆప్యాయంగా పలకరించి శుభాకాంక్షలు చెప్పిన మంత్రి నాదెండ్లకు ముస్లింలు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన జాకీర్ హుస్సేన్ను మంత్రి మనోహర్ ఆలింగనం చేసుకుని కృతజ్ఞతలు తెలిపారు.
ఈ కార్యక్రమానికంటే ముందు తెనాలి రూరల్ మండలం నందివెలుగు గ్రామంలో ముస్లిం బజార్లోని మసీద్ సెంటర్ వద్ద జనసేన నాయకుడు నన్నపనేని బసవయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రంజాన్ తోఫా కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమారు నూట యాభై మంది పేద ముస్లింలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నన్నపనేని బసవయ్యతో పాటు అజంతుల్లా, సుభాని, మౌలాలి, నన్నపనేని లింగారావులను అభినందించారు.
देखो, हमारे बुजुर्ग भाइयों सबको, मुसलमान भाइयों सबको बहुत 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 धन्यवाद। एक ही मैं वादा किया था आप लोगों के लिए, जो यहाँ पे काम करना है, शादी खाना बनाना है और आपको आ, दो तीन छोटे छोटे तकलीफा रोडों के बारे में या साइड का नाले के बारे में, पानी के बारे में, सब याद है मेरे को, मैं नहीं भूला मैं। सो रमज़ान के महीने में आप सब लोग बहुत ही प्यार और मोहब्बत से हर एक के हर एक देखभाल के लिए आप कभी भी सोचते रहते हैं, गरीबों के लिए ज़रूर करना चाहिए। तो ये तोहफा के साथ मैं आपको वादा कर रहा हूँ, मैं अभी बसवपुने साहब बोले कि चालीस लाख का एस्टिमेशन बनाए बोल के, अब उतना पैसे सडनली कहाँ से लाऊं मेरे को नहीं मालूम, मगर शादी खाना ज़रूर बनाने उसका जिम्मेदारी मैं लेता हूँ, मैं किसी हालत में मैं बना के आपको दूंगा। अब कितना होता क्या है वो एस्टिमेशन फिर दोबारा एक बार चेक करेंगे, मगर इंशाल्लाह ज़रूर अपन बना के शादी खाना ज़रूर कंप्लीट करेंगे यहाँ पे। ठीक है, आप सब लोगों को ईद मुबारक और और एक बार आपको माफ़ी चाह रहा हूँ मैं मैं इतना देरी से आया इस को, बहुत बहुत शुक्रिया।
ఇదిలా ఉంటే తెనాలి నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. తొలుత ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన షేక్ నాగూరు అలీ వారి మిత్ర బృందం మంత్రి మనోహర్ను గజమాలతో, బొకేలతో సత్కరించి ఆహ్వానించారు. అనంతరం నిర్వాహకులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఆ తర్వాత ఇఫ్తార్ విందులో పాల్గొన్న వారికి స్వయంగా మంత్రి మనోహర్ వడ్డించారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన షేక్ నాగూరు అలీతో పాటు మూడు మసీదుల ముస్లిం మిత్ర బృందానికి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి మనోహర్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.